అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాల్టి మన కిచెన్లో కూరగాయలకి రారాజైనటువంటి వంకాయతో ఒక ప్రత్యేకమైన డిష్ తయారు చేసుకుందాము. రైస్లోకైనా చపాతీలోకైనా మంచి కాంబినేషన్ అండి. ఒకసారి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ వంకాయ కొత్తిమీర కారంని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ వంకాయ కొత్తిమీర కారం తయారు చేసుకోవడానికి ముందుగా మనం దీనికి ఒక ప్రత్యేకమైన మసాలాను తయారు చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని 7-8 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి ముందు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 10-15 వెల్లుల్లిపాయలు, 1 ఇంచ్ అల్లంని చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడంత కొత్తిమీరను తీసుకొని చిన్నగా తరుక్కోవాలి. వీటన్నింటినీ ఒకసారి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే టమోటా కూడా వేయచ్చండి. నాకు మిక్సీ జార్ పట్టదు కాబట్టి నేను తర్వాత టమోటాని కట్ చేసి వేస్తున్నాను. వీటన్నింటినీ కలిపి మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ కొత్తిమీర పేస్ట్, అది వేసి వేపుకోవాలి. ఇది వేగేలోపు మనం వంకాయను కట్ చేసుకుందాం రండి. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న వంకాయల్ని వాటిల్లో వేసుకోవటానికి. వంకాయని కట్ చేసి వాటర్లో వేయటం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటుంది, చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఎగ్ ప్లాంట్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎగ్ ప్లాంట్ లేకపోతే నల్లవి పొడువు వంకాయలు వస్తాయి కదండి, ఆ వంకాయతో అయినా చేసుకోవచ్చు. ఈ నల్ల వంకాయతో చేస్తేనే ఈ కొత్తిమీర కారం బాగుంటుందండి. ఎందుకంటే ఈ వంకాయ సాఫ్ట్గా ఉండి త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఈ వంకాయలు దొరికితే ఈ వంకాయలతోనే చేయండి. ఇలా మసాలా అంతటిని బాగా వేయించాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయల్ని వేసి మగ్గించుకోవాలి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలిపి మగ్గించుకోవాలి. మూత మూసి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. వంకాయ బాగా సాఫ్ట్గా అయ్యాక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసి జస్ట్ ఒక ఉడుకు పట్టే వరకు ఉడికించి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, వంకాయ కొత్తిమీర కారం రెడీ. చూసారుగా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కొత్తిమీర కారం రెడీ. ఈ కారం రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ కారము కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకేమీ అవసరం లేదండి, సూపర్గా ఉంటుంది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.